Hello friends, welcome to our channel. ఈరోజు మనము మాట్లాడే విధానం గురించి, మాట ఎంతటి అలంకారము, దాని గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. వాక్ అనేది పరబ్రహ్మ స్వరూపం. దానిని ఎంత అవసరమో అంతే వాడాలి. అతిగా మాట్లాడడం వలన అసత్యాలు దొర్లే ప్రమాదం ఉంది. ఇతరులను నొప్పించే అవకాశము ఉంది. సత్యవాక్కు కలిగిన మితభాషలుగా ఉండేవారంటేనే అందరికీ గౌరవం. అగ్నిదేవుడు వాక్కు రూపంలో ఉంటాడు. అగ్ని ఎంత పవిత్రమో మాట కూడా అంతే పవిత్రంగా ఉండాలి. మధురమైన వాక్కు కన్నా ప్రియమైంది మరొకటి లేదు. రామాయణంలో శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడుగానే కాదు, ప్రియ భాషణుడుగాను వాసికెక్కాడు. అలాగే ఆంజనేయుడు అత్యంత మధురంగా మాట్లాడి శ్రీరాముడు మనస్సును ఆకట్టుకున్నాడు. భారతంలో రాయబారానికి వచ్చిన శ్రీకృష్ణుడితో దుర్యోధనుడు యుద్ధం చెయ్యకుండా సూది మనంత భూమి కూడా ఇవ్వనని కఠోరంగా మాట్లాడి కురుక్షేత్ర సంగ్రామానికి కారణమయ్యాడు. ఎందరో వీరులను, 18 అక్షౌహిణుల సైన్యాన్ని కోల్పోయాడు. సమస్త జీవరాశి నుంచి మనిషిని వేరు చేసేది, ఒక మెట్టు పైన ఉంచేది మాట మాత్రమే. అందుకే అది సాత్వికంగా, సత్యంగా మనుషుల మధ్య బంధాలను పెంచేదిగా ఉండాలి. ఎదుటి వ్యక్తులను కించపరిచేటట్లుగా ఉండకూడదు. వాగ్భూషణం భూషణం అంటారు భర్తృహరి నీతి శతకంలో. చంద్రకాంతిలా ప్రకాశించే రత్నాల హారాలు, స్నాన లేపనాదులు, పువ్వులు, కేశాలంకరణలు ఇవేమీ మనిషికి నిజమైన సౌందర్యాన్ని చేకూర్చలేవు. చక్కగా సంస్కారంతో కూడిన మాట ఒక్కటే మనిషికి నిజమైన అలంకారం. మిగిలిన భూషణాలన్నీ నశించినా, చివరికి శరీరం నశించిన తర్వాత కూడా వాక్ అనేది నిలిచి ఉంటుంది అని ఆ నీతి శతకం బోధిస్తుంది. ఒక మంచి మాట, స్వచ్ఛమైన చిరునవ్వు ఎటువంటి మనిషినైనా ఆనందంగా ఉంచుతాయి. దుర్మార్గుణ్ణి కూడా మనిషిగా మారుస్తాయి. మాట ప్రళయాన్ని సృష్టించగలదు, మానవాళికి సుఖశాంతులు అందించగలదు. ఎదుటి వ్యక్తి ఏ మాట మాట్లాడితే మనకు బాధ కలుగుతుందో అలాంటి మాటలు మనము మాట్లాడకూడదు. హితవుగా, ప్రియంగా, మనసుకు తృప్తిగా ఉండే మాటలు మాట్లాడటం మంచిది. లేకుంటే మౌనంగా ఉండడం శ్రేయస్కరం. మహాభారతంలో విదురుడు ధృతరాష్ట్రుడితో మనం మాట్లాడే తీరులోనే మనకు ఎవరితోటైనా స్నేహం చిగురిస్తుంది. మాట తీరు బాగా లేకపోతే శత్రుత్వం ఏర్పడుతుంది. గొడ్డలి దెబ్బతిన్న చెట్టు మళ్ళీ చిగురించి ఏపుగా పెరుగుతుంది. కానీ ఒక పరుషవాక్యం వలన విరిగిన మనసు తిరిగి అతకడం చాలా కష్టం. ఆ గాయం సలుపుతూనే ఉంటుంది. శరీరంలో గుచ్చుకున్న బాణాన్ని ఎలాగైనా బయటకు తీయచ్చు. కానీ మనసును నొప్పించే మాటను పలికాక వెనక్కి తీసుకోవడం అసాధ్యం అని బోధిస్తాడు. మాటలే మనిషి వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తాయి. మాటల వల్ల మానవ సంబంధాలు కూడా చాలా పటిష్టమవుతాయి. అందుకే మాటలు అనేవి పరిమళ భరిత పుష్పంలా, కోకిల గానంలా ఉండాలి. అప్పుడే మనకి మైత్రి, సఖ్యత, ప్రేమ, అభిమానం వంటి దైవీ గుణాలతో మనిషి అందరికీ దగ్గరవుతాడు, సత్సంబంధాలు పెంపొందించగలుగుతాడు. ఇవ్వండి మనకి వాక్ గురించి, మంచి మాట గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share.